అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part ninety five. రాత్రంతా నిద్ర లేకపోవడంతో బద్ధకంగా కళ్ళు తెరిచిన అంజు ఫెవికాల్లా హత్తుకొని పడుకున్న హర్షని చూసి చిన్నగా నవ్వుకొని అతని తలపై ముద్దు పెట్టి లేస్తుంటే అస్సలు పైకి లేవనివ్వడం లేదు. గట్టిగా పట్టేసుకున్నాడు. బాబుగారి ఉడింపట్టులో ఊపిరి సలపట్లేదు. తన చేతులని ఎలా వదులు చేయాలో అర్థం కావట్లేదు. జుట్టు లోపలికి వేళ్ళు జొప్పించి నిమురుతూ హబ్బీ అనింది. పలకలేదు హర్ష. అతని మెడ మీద చెయ్యి వేసి నిమురుతూ హబ్బీ అనింది మళ్ళీ. అన్నాడు స్లీపీ టోన్తో. ప్లీజ్ పట్టు లూజ్ చేయండి. ఇలా బావుంది, కాసేపు ఇలాగే ఉండవే అన్నాడు. ఊపిరాడట్లేదు అనింది. ఆమె అలా అనిందో లేదో పాప పెదాలు అతని పెదాలతో లాక్ అయ్యాయి. అతని ఊపిరి ఆమెకు అందిస్తూ ముద్దులో గాఢత పెంచి ఉక్కిరి బిక్కిరి చేసి వదిలాడు. శ్వాస ఎక్కువగా తీసుకుంటూ అతన్ని గుర్రుగా చూస్తూ ఉంది అంజు. ఆమె అలా చూస్తుంటే సో హాట్ అన్నాడు హర్ష గుండెపై చేపట్టుకొని. అతని గుండెలపై పిడికిలి బిగించి కొడుతూ ఉంది అంజు. ఆమె చేతులని బెడ్కి లాక్ చేస్తూ ఏమైంది, ఎందుకలా కోపంగా ఉన్నావు? కోపంగా ఉండక నైట్ నుండి ఊపిరాడకుండా చేసి ఇప్పుడు మీద నుండి లేవమని చెబుతుంటే ముద్దు పెడతారా? ప్లీజ్ నా మీద నుండి లేవండి హబ్బీ. ఆఫీస్కి వెళ్ళరా, టైం అవుతుంది. హో నీకు చెప్పలేదు కదా, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళట్లేదే. ఎందుకు అనింది షాక్ అవుతూ. ఏంటి వైఫీ అంతలా షాక్ అవుతున్నావు, ఆఫీస్కి వెళ్ళిపోవాలా? ఆహా అది కాదు, మన పెళ్ళైనప్పటి నుండి చూస్తున్నా ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర లేరు. ఈరోజేంటి స్పెషల్గా ఇంటి దగ్గరే ఉంటానంటే షాక్ అవుతున్నా. ఏమో వైఫీ, నీకోసం ఒక్కరోజైనా ఇంటి దగ్గర గడపాలనిపిస్తుంది. స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు నా కోసం టైం స్పెండ్ చేశారు కదా అనింది. అప్పుడు కూడా ఆఫీస్ పని మీదే వచ్చానుగా అందుకే అన్నాడు గట్టిగా హత్తుకుంటూ. ఇంట్లో వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో. ఎవ్వరు ఏమన్నా అనుకొని నాకు మాత్రం నీతో గడపాలని ఉంది అంతే అంటూ పొట్టపై ముద్దిచ్చాడు. ఏంటి గడ్డం డైరెక్ట్గా తగులుతుంది అని కాస్త కళ్ళని కిందకి దించి చూడగానే అప్పుడు అర్థమైంది నడుం దగ్గర బెడ్షీట్ స్థానభ్రంశం చెందింది అని. ఇక వెంటనే కప్పుకుంటూ మీరు దొంగ అనింది దగ్గరికి ముడుచుకుంటూ. అవును నీ మనసు దోచిన దొంగని అంటూ బెడ్షీట్ మీద నుండి గట్టిగా హత్తుకున్నాడు. ఇక చాలు మహానుభావ, చాలా అలసిపోయాను, రెస్ట్ ఇవ్వండి కాస్త ప్లీజ్, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి అనగానే ఓకే ఇక ఇప్పటికీ తప్పించుకున్నావు అంటూ వదిలాడు. చెంగున వాష్రూమ్కి పరిగెత్తింది. పరిగెడుతున్న అంజుని చూసి నవ్వుకున్నాడు. క్రేజీ వైఫీ.
ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే అక్కడి నుండి లేచి బాల్కనీలోకి వెళ్ళాడు. అంజు ఫ్రెష్ అయి వచ్చి లేత నిమ్మపండు చీర కట్టుకొని సార్ ఎక్కడికి వెళ్ళారు అంటూ చుట్టూ చూసింది. ఎక్కడా కనిపించలేదు. బాల్కనీలోకి వెళ్ళింది. సీరియస్గా కాల్ మాట్లాడుతూ కనిపించాడు. వితౌట్ షర్ట్ ఓన్లీ నైట్ ట్రాక్లో ఉన్న బాబు బాడీ పాపకి చెమటలు తెప్పిస్తుంటే గుటకలు మింగుతూ ఇక అక్కడే ఉంటే పాపని పట్టేసుకుంటాడు అని మెల్లగా అక్కడి నుండి కిందకి జారుకుంది. హర్ష ఆమె ప్రజెన్స్ తెలుస్తున్న సీరియస్ కాల్ కావడంతో మాట్లాడాల్సి వచ్చింది. ఇక కిందకి వచ్చిన అంజు ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో ఇదేంటి ఇంట్లో ఎవరు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారు అంటూ రూమ్స్ అన్ని వెతికింది. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. చాలా టెన్షన్గా అనిపించి పరుగులాంటి నడకతో మెట్లెక్కి హర్ష దగ్గరికి వెళ్ళింది. బాబు బాతింగ్ చేస్తూ బిజీగా ఉన్నాడు. హబ్బీ అనింది బయట నిలబడి. ఏంటి వేఫీ అన్నాడు లోపల నుండి. ఇంట్లో ఎవరు లేరు, ఎక్కడికి వెళ్ళారు అంటూ కంగారుగా అడిగింది. ఎక్కడికి వెళ్ళారు అన్నాడు తెలియనట్లు. ఏమో నాకేం తెలుసు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. ఏమో వైఫీ నాకు తెలీదు. ఏంటి అంత కేర్లెస్గా తెలీదు అని చెబుతున్నారు, అసలు వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళినట్లు అనుకుంటూ హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉంది. కాసేపటికి బాతింగ్ ఫినిష్ చేసుకుని బయటకు వచ్చాడు. హర్ష టవల్లో ఉన్న బాబుని చూసి గుడ్లు పెద్దవి చేసింది. నవ్వుకున్నాడు ఆమె ఎక్స్ప్రెషన్స్కి. అటువైపు తిరిగి వార్డ్రోబ్ ఓపెన్ చేసి తను ఇంట్లోనే ఉంటాను అనడంతో టీషర్ట్ నార్మల్ పాయింట్ తీసి అతని చేతిలో పెట్టింది. ఆమె చిన్ పట్టి పైకంటూ ఏమైంది వైఫీ, తలెందుకు కిందకి వేసుకున్నావు, మీరు డ్రెస్ వేర్ చేయండి అని అతను చేయి పట్టి తీసుకొని వచ్చి చైర్లో కూర్చోబెట్టి తల తుడుస్తూ ఉంది. సరే కానీ నిజం చెప్పండి, మీకు తెలియకుండా కనీసం చీమ కూడా కుట్టదు, అలాంటిది మీకు తెలియకుండా ఉంటుందా అనింది. బాగానే గెస్ చేశావే. అబ్బా చెప్పండి, అందరూ ఎక్కడికి వెళ్ళారు, నాకు టెన్షన్గా ఉంది ప్లీజ్. బయటకెళ్లారు. ఎందుకు, ఎక్కడికి? సమీరాకి అదిత్రి కాస్త క్లోజ్ అవ్వడానికి తనని బయటకు తీసుకెళ్తానని చెప్పింది. సమీరా ఒక్కదానితో అదిత్రి వెళ్ళలేదు కాబట్టి తనతో పాటు అందరూ వెళ్ళారు. హో అదా సంగతి, అయితే మీకోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, రెడీ అయ్యి కిందకి రండి అని వెళ్తుంటే చీర చెంగుని పట్టి వెనక్కి గుంజాడు. వెళ్ళి అతడి ఒడిలో చేరింది. హా ఏంటి మీరు వదలండి అంటూ అరుస్తుంటే అరవకుండా పెదాలతో మోసి నడుంగిల్లాడు. హా అంటూ అతన్ని దూరం తోసి కిందకి పరిగెత్తింది. నవ్వుకున్నాడు. ఇక డ్రెస్ వేసుకుని హెయిర్ కోమ్ చేసుకుని కిందకెళ్ళాడు హర్ష. కిచెన్లో సీరియస్గా కుక్ చేస్తుంది. హర్ష సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నాడు. బాంబేలో number one business magnate Harshavardhan Bhatia, Missus Anjali Bhatia ఈ ఇయర్ బెస్ట్ కపుల్గా ఎన్నికయ్యారు అని ఓ పెద్ద హెడ్లైన్తో రాశారు. షాక్ అయ్యాడు హర్ష.
వెంటనే అలెక్స్కి కాల్ చేసి ఏంటిదంతా అంటూ కోపంగా అరిచాడు. అయ్యో సార్, నేను చెప్పాను కానీ వాళ్ళే వినలేదు. మీరు తప్ప ఈ ఇయర్ బెస్ట్ కపుల్ అవార్డ్ ఎవ్వరికీ ఇవ్వదలుచుకోలేదని ఖరాఖండిగా చెప్పేశారు. డామిట్ అంటూ చేతిలో ఉన్న మొబైల్ సోఫాలో విసిరేశాడు. అతను అంతలా అరవగానే కిచెన్లో నుండి పరిగెత్తుకుంటూ వచ్చింది అంజు. ఏమైంది హబ్బీ, ఎందుకలా సీరియస్గా ఉన్నారు అనగానే పేపర్ తీసి అంజు చేతిలో పెట్టాడు. దాన్ని చూసిన అంజు సంతోషంతో ఎగ్జిట్ అవుతూ నిజమా అనింది. షార్పుగా చూశాడు. ఇప్పుడు నేనేమన్నానని? బెస్ట్ కపుల్ అవార్డు వచ్చిందంటే హ్యాపీగా ఉండాలి కానీ ఇంత సీరియస్గా ఎందుకున్నారు అనింది. I don't like that, నాకు అలాంటివి ఇష్టముండవు. అదే ఎందుకు అంటున్నా. నా భార్యని అందరికీ చూపించడం నాకు ఇష్టం ఉండదు. దానికి ఇలా ఫీల్ అవుతున్నారా? చూస్తే ఏంటంట, నేనేమైనా మిస్ వరల్డ్నా లేక మిస్ యూనివర్స్నా అనింది. ఆమెని మీదకి లాక్కొని నాకు అంతకంటే ఎక్కువ అన్నాడు. మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? చేసేదేం లేదు, మనం వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. అదేంటి, వాళ్ళేమనుకోరా? ఎవడు ఏమనుకుంటే నాకేంటి? నా పర్మిషన్ తీసుకొని సెలెక్ట్ చేశారా? అయినా మనల్ని ఎందుకు సెలెక్ట్ చేశారు అనింది అంజు. ఎవ్రీ ఇయర్ బిలియనీర్ కపుల్ని సెలెక్ట్ చేస్తారు. నీ పేరు మీద ఆస్తి ట్రాన్స్ఫర్ చేసి మీడియాతో ప్రెస్ మీట్ పెట్టానుగా, అప్పుడు చూశారు మన ఇద్దరిని. తర్వాత నీకోసం జరిగిన ఫైట్స్ అన్నీ మీడియాకి తెలుస్తూనే ఉన్నాయి. నేనే పబ్లిష్ చేయకూడదని చెప్పా, అందుకే బయటపడలేదు. ఇవన్నీ కన్సిడర్ చేసి బెస్ట్ కపుల్ని సెలెక్ట్ చేస్తారు. ఈ ఇయర్ మనల్ని సెలెక్ట్ చేశారు, అది కూడా బెస్ట్ కపుల్ ఆఫ్ ఇండియాగా అనగానే షాక్ కొట్టినట్లు బిగిసింది అంజు. నిజమా అనింది. మరి బాంబేలో అనిచ్చారు? లోపల చూడు అనగానే ఓపెన్ చేసి చూసింది. The best couple of India in Bombay, the great Harshavardhan Bhatia, Missus Anjali Bhatia అని ఉండడంతో అంజుకి లోపల చాలా సంతోషంగా ఉన్న హర్షకి ఇష్టం లేదని సైలెంట్ అయిపోయింది. మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? నా వైఫీతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు స్పాయిల్ అవ్వడం నాకు ఇష్టం లేదు అంటూ న్యూస్ పేపర్ తీసి పక్కన పడేసి అంజుని అల్లుకుపోయాడు. ఆగండి హబ్బీ, ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ పదండి అంటూ చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టింది. ఆమెను అతని ఒడిలో కూర్చోబెట్టుకుంటూ తినిపించు అన్నాడు. నవ్వి హర్షకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుంటే నడుం మీద చేతులతో మెడ మీద పెదవులతో రాస్తుంటే ప్లీజ్ హబ్బీ తినిపించనిస్తారా లేదా అనేది ఏడుపు గొంతుతో. హహా, ఇలా బావుందే మెత్తగా స్ట్రెస్ బాల్ నొక్కినట్లు భలే ఉంది వైఫీ నీ నడుం అంటూ నొక్కుతుంటే హా అంటూ అరుస్తూ అతని మీద నుండి టక్కున దిగి అక్కడి నుండి పారిపోయింది. వైఫీ I love you అరిచాడు గట్టిగా.
హా అని పరిగెడుతున్నది అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూసి నోటి మీద వేలేసుకుని ఆశ్చర్యపోయింది అంజు. మీరేంటి హబ్బీ, కాలేజ్కెళ్ళే అబ్బాయిలాగా అలా ప్రపోజ్ చేస్తున్నారు? నీతో అప్పుడు చెప్పాలనుకున్నవి చెప్పాను వైఫీ అంటూ దగ్గరికి వస్తుంటే, నో, దగ్గరికి రావద్దు ప్లీజ్, కాస్త గ్యాప్ ఇవ్వండి, ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు అంటూ దూరం వెళ్తుంటే హ్యాండ్స్ ప్యాంట్ పాకెట్లో పెడుతూ, అయితే ఒక గేమ్ ఆడదాం ఓకేనా? ఏంటది? అక్కడ ఫ్లవర్ వాజ్ ఉంది కదా? హా ఉంది. అందులో ఉన్న ఫ్లవర్ని వన్ మినిట్లో ఎవరు ముందు క్యాచ్ చేస్తే వాళ్ళు ఈరోజు మొత్తం ఏం చెబితే అది చేయాలి అన్నాడు. బాగా ఆలోచించి మీరే గెలుస్తారు నాకు తెలుసు, నేను ఆడను అనింది. సరే నేను ఇక్కడే ఉంటాను, నువ్వు దాన్ని క్యాచ్ చెయ్యు అన్నాడు. సరే అంటూ ఒక్కో అడుగు వేస్తూ హర్ష వస్తున్నాడా లేదా అని చూస్తూ దగ్గరికి వెళ్ళి ఫ్లవర్ని ఇంకో క్షణంలో తాకుతుందనగా వైఫీ అన్నాడు. వెనక్కి తిరిగి చూసింది అంజు. పక్కన ఉన్న కర్టెన్ లాగి ఆమె నడుం చుట్టూ బిగించి దగ్గరికి లాగాడు. అంజు రౌండ్గా తిరిగేలోపే హర్ష ఫ్లవర్ని చేజెక్కించుకొని అంజు జడలో తురిమాడు. ఒక్కసారిగా బిక్కమొహం వేసి చూస్తూ ఉంది అంజు. ఇది చీటింగ్ అంటూ అరుస్తుంటే, ఏంటే చీటింగ్, ఆ ఫ్లవర్ని నేను ముందు టచ్ చేశాను అన్నాడు. సర్లే ఇక స్టార్ట్ చేద్దామా అన్నాడు కన్ను కొట్టి. ఏంటి అలా డైరెక్ట్గా అడిగితే ఎలా చెబుతాం? రూమ్కి పద చేసి చూపిస్తా. బాబోయ్ నైట్ నుండి రెస్ట్ లేదు, పీల్చి పిప్పి చేశారు, మళ్ళీ ఇప్పుడే అంటే కష్టం, ప్లీజ్ హబ్బీ అంటూ బ్రతిలాడుతుంటే అతని మొబైల్ ఒకటే పనిగా రింగ్ అవుతుంది. చిరాగ్గా ఫోన్ వైపు చూసి, ఈరోజు కూడా నా పెళ్ళాంతో ప్రశాంతంగా ఉండనివ్వరా ఇడియట్స్ అంటూ కాల్ అటెండ్ చేసి హలో అన్నాడు బేస్గా. సార్ మేము పలానా ప్రైవేట్ లిమిటెడ్ నుండి కాల్ చేస్తున్నాం. చెప్పండి. మీరు ఇండియాలో the best కపుల్గా సెలెక్ట్ అయ్యారు. ఈరోజు మీకోసం ఒక పెద్ద అవార్డ్ ఫంక్షన్ని కండక్ట్ చేశాం. ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది. మీరు మీ వైఫ్ ఎలాగైనా అటెండ్ అవ్వాలి అన్నాడు అతను. What couples ఏంటి, నాకు తెలియకుండా ఎందుకు సెలెక్ట్ చేశారు? I'm not interested అని కాల్ కట్ చేశాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.